గోలపురం నుంచి వచ్చాము. కానీ ఈమె ఈమె ఈవిడ మా భార్య. అయితే ఈవిడకి ఫిట్స్లు వచ్చాయి. వారానికి రెండు సార్లు, నెలలో మూడు నాలుగు సార్లు అలాగ వచ్చాయి. అయితే ఎన్నో చోట్ల తిరిగాం, ఎన్నో మందులు వాడాము, ఎంత డబ్బు ఖర్చు అయినా ఎక్కడ తగ్గలేదు. అయితే మా చుట్టాలు రిలేటివ్స్ చెప్పారు, అయ్యగారు ప్రార్థన చెప్తే బాగా తగ్గుతుందని. ఇక్కడికి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత రెండు మూడు వారాలకి ఫిట్స్లు తగ్గిపోయాయి, అయిపోయాయి, బాగానే ఉన్నాం. తర్వాత వెంటనే అనుకోకుండా మాకు ఇల్లు కాలనీలు రావడం, ఇల్లు స్లాబ్ వేసుకోవడం, ఇల్లు కట్టుకోవడం అంతా బాగుంది. తర్వాత ఈ సంవత్సరం కొత్త సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో అనుకోకుండా ట్రాక్టర్ కొందామని అలా అనుకున్నాం. వెంటనే నెలలోనే ట్రాక్టర్, పాత ట్రాక్టర్ కోసం చూస్తే కొత్త ట్రాక్టరే దేవుడు ఇచ్చాడు నాకు. ఈ రెండు వేల ఇరవై ఐదులో మంచి ట్రాక్టర్ గిఫ్ట్గా ఇచ్చాడు. ఇవ్వడమే కాకుండా ఆ రోజే కొన్న రోజునే ఆ రోజే డబ్బులు కట్టేసి మధ్యాహ్నం ఒకటిన్నర రెండింటికి కొన్నాం. వెంటనే ఇంటికి తీసుకెళ్ళి అరగంట కూడా ఉండకుండా పనిలో పెట్టేసాం. సాయంత్రం ఆరు గంటలకల్లా పనిలో పెట్టేసాం. వెంటనే ఈ నెలలోనే దేవుడు ఆ ట్రాక్టర్ కిస్తీ వెంటనే వచ్చేసింది. ఆ ట్రాక్టర్ బాకీ ఆ ట్రాక్టర్ కట్టేసుకుంది. లక్ష ఇరవై వేలు వెంటనే వచ్చాయి. నెలకి ఆ లక్ష ఇరవై వేలు ట్రాక్టర్ కిస్తీ కట్టేసాం, ఫస్ట్ కిస్తీ. దేవుడు ఈ కొత్త సంవత్సరంలో నాకు మంచి గిఫ్ట్ని ఇచ్చాడు ఇచ్చాడు దేవుడు. నేను అనుకున్న కన్నా ఎక్కువే ఇచ్చాడు దేవుడు. ఈ గొప్ప ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు దేవుడు నా పట్ల. అనుకోకుండానే అన్నీ సడన్గా అన్నీ అలా జరిగిపోయాయి. దేవుడు నా జీవితంలో ఎన్నో గొప్ప మేలు చేశాడు. దేవుడు ఇలాగే ఇంకా ఎన్నో గొప్ప కార్యాలు మా కుటుంబం పట్ల చేయాలని దేవుని కోరుకుంటూ ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
ఆమేన్. పిడుసుల నుండి బిడ్డని దేవుడు విడిపించాడు. ఎన్ని సంవత్సరాలమ్మా? ఎన్ని సంవత్సరాలు ఉందమ్మా పిడుసులు?
నాకు ఎనిమిది సంవత్సరాల పాప నుంచి వచ్చింది.
ఎనిమిది సంవత్సరాల పాప నుండి ఈ అమ్మాయి పిడుసులతో బాధపడుతుంది. మన దగ్గరికి వచ్చిన తర్వాత, మనం ప్రేయర్ చేసిన తర్వాత దేవుని మహాకృపను బట్టి ఆ పిడుసుల నుండి దేవుడు విడిపించి చక్కని ఆరోగ్యాన్ని దేవుడు కలగజేశాడు. అలాగే ట్రాక్టర్ విషయంలో కూడా దేవుడు మంచి కార్యం చేశాడు. ఒక ట్రాక్టర్ ఒక ట్రాక్టర్ కొనాలని ఆశపడ్డాడు. అయ్యగారు, నేను ఆ ట్రాక్టర్ కొనాలి, అది నాకు బాగా నచ్చింది, ఆ ట్రాక్టర్ నాకు కావాలి, మీరు ప్రార్థన చేయండి, దేవుడు నాకు కార్యం చేస్తాడని ఆయన విశ్వాసంతో మమ్మల్ని అడిగినప్పుడు, మేము విశ్వాసంతో మేము ప్రార్థన చేసినప్పుడు ఈ బిడ్డ ఏ ట్రాక్టర్ అయితే కొనాలని ఆశపడ్డాడో ఆ ట్రాక్టర్ ఈ బిడ్డకి దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. ఒక చక్కని ఇల్లు కూడా కట్టుకోవటానికి దేవుడు కృపను చూపించాడు. ఈ దీన్ని బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.